ఎగ్జాక్ట్ గా ఒకటి గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను మా బావ కోసం, వస్తాడేమో కలిసి అన్నం తిందామని చెప్పి. చూసి చూసి ఇక ఆయన వచ్చేలా లేడని చెప్పి తినేశాను. ఈవినింగ్ ఫోర్ కట్ల వచ్చాడు. సరే ఆకలితో వస్తున్నాడేమో అని చెప్పి ఆమ్లెట్ వేసేసాను. ముందే చెప్తున్నాను, నా ఆమ్లెట్ చూసి అస్సలు భయపడొద్దు. నార్మల్ టైంలో బాగానే ఇస్తాను, I mean cut అవ్వకుండా తీస్తాను. అదేంటో నేను వీడియో స్టార్ట్ చేయగానే అది సరిగ్గా అస్సలు రాదు. వచ్చి రాగానే మా బావ ఇచ్చిన షాక్ అయితే నాకు చాలా కోపం వచ్చింది. కనీసం మరి నువ్వు ఈ రోజు ఈ టైంకి ఇటు వెళ్ళాలి, రెడీ అయ్యుండు అని చెప్పొచ్చు కదా. రాగానే వెల్ఫేర్ ఉంది, ఫాస్ట్ గా రెడీ అయ్యి వెళ్ళు అని చెప్పి నాతో అంటున్నాడు. వెళ్ళను అని అందామంటే కంపల్సరీ వెళ్ళాలి అని అంటున్నాడు. జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ లో రెడీ అయిపోయాను. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే కమ్యూనిటీలో కూడా లింక్ ఇస్తాను, చూడండి. ఇక మా చిన్నోడైతే పడుకున్నాడు, ఇక మా పెద్దోడైతే వస్తా అంటున్నాడు. సరేలే అని చెప్పి ఇక ఫాస్ట్ గా రెడీ అయ్యి మా పెద్దోడిని తీసుకుని అయితే వెళ్తున్నాను. సడన్ గా వెళ్ళాలంటే కుదరదు కదా, ఫస్ట్ తెలుసుంటే తొందరగా రెడీ అయ్యి కూర్చునేదాన్ని.
ఏమోలే, అన్ని మనం అనుకున్నట్టు జరగవు కదా. మీరైతే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి.